C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సంక్షేమం, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాములు. కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సంక్షేమం కొనసాగుతుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాములు అన్నారు. సోమవారం vikarabad జిల్లా బషీరాబాద్ మండల పరిధిలోని జీవన్గి గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాములు, సంగారెడ్డి, అనంతప్ప, శ్రీనివాసరెడ్డి, ఐకేపీ సిబ్బంది నరసింహులు తదితరులు పాల్గొని మహిళలకు, ఆడపడుచులకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అభివృద్ధి సంక్షేమం కొనసాగుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలా కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు మరింత వన్నె తెచ్చేలా చీరలను పంపిణీ చేస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నీ పేరు చెప్పు, పేరు చెప్పు చెప్పు.
నా పేరు షరీఫా.
నీ పేరు చెప్పు.
ఇంతకు మునుపు చీరలు బాగాలేకుండే ఇప్పుడు మంచిగా ఇచ్చిండ్రు. చీరలు బాగున్నాయి.
రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ కూడా మంచిగా ఇవ్వాలి మాకు.
రేవంత్ రెడ్డి సార్ బాగా ఇచ్చిండ్రు. మళ్ళా కూడా మంచిగా ఇవ్వాలి మాకు.
ఇప్పుడు చెప్పాలి చెప్పు.
నా పేరు షరీఫా. ఇంతకు మునుపు చీరలు బాగాలేకుండే ఇప్పుడు బాగా ఇచ్చిండ్రు. మళ్ళా కూడా మంచిగా ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి.
మాజీ సర్పంచ్ నేను. మరి ఈరోజు ఇందిరమ్మ చీరలు అందరికి పంచినందుకు చాలా సంతోషము. మరి చేనేత చీరలు అన్నీ ఇంతకుముందు ఇచ్చినవి బొంతలకు కూడా వేయలేదు ఎవరు చీరలు. చేనుల పొంటి అడవి పందులకు కట్టిండ్రు. అందుకే ఈసారి మంచి చీర ఆడపిల్లలు కట్టుకున్నారని గవర్నమెంట్ మరి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి మంచి చీరలు అందరికి అందించినందుకు మరి రేవంత్ రెడ్డికి మా గ్రామం తరపు నుండి మరి అందరం ఊరు తరపు నుంచి అతనికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇట్లా అందరికీ ఊరంతా ఈ డాక్టర్ గ్రూప్ కాకుండా మరి అందరికీ ఇవ్వగలరని కోరుతూ మరి చీరలు ఇచ్చినందుకు మరి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తాను.